మన జయశంకర్ గారు చైనాకు వెళ్లారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇప్పటి వరకు గత ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా చైనాలో అడుగు పెట్టని భారతదేశం మళ్ళీ ఒకసారి మొట్టమొదటిసారిగా ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత జయశంకర్ గారు చైనాలో అడుగు పెట్టారు. అయితే చైనాలో అడుగు పెట్టడానికి రీజన్ ఏంటి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. భారతదేశం యొక్క కేంద్రపాలిత ప్రాంతమైన లడక్ లడక్ ప్రాంతానికి దగ్గరలో ఉన్న వాస్తవాధీన రేఖ వద్ద గత కొన్ని సంవత్సరాల నుంచి చైనాకి భారతదేశానికి మధ్య అనేక ఉద్రిక్తత పరిస్థితులు నెలకొల్పుతూ వస్తున్నాయి. అయితే ఈ ఉద్రిక్తత పరిస్థితుల మధ్య శాంతియుత చర్యల కోసం భారత్ చేపట్టిన చర్యలు ఫలించినట్టుగా కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా ఉద్రిక్త పరిస్థితులు తగ్గుముఖం పడుతున్నాయి అని ఖచ్చితంగా మనకు న్యూస్లు కూడా వస్తున్నాయి. ఇది ఇక్కడితో చల్లారినట్టే అని మనం ఊహించుకోవచ్చు. అయితే ఈ వాస్తవాధీన రేఖ గల రేఖలో గల గాల్వన్ ప్రాంతంలో గాల్వన్ అనే ప్రాంతంలో రెండు వేల ఇరవై జూన్ పదిహేను పదహారులో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొల్పడ్డాయి. ఎవరికి? చైనాకి భారతదేశానికి మధ్య తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు, ఇరు దేశాల మధ్య సైనికులకు మధ్య తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డప్పుడు అప్పుడు అంటే ఏ రోజు జూన్ ఇరవై రెండు వేల ఇరవై జూన్ పదిహేను పదహారులో ఈ రెండు రోజుల్లో చాలా తీవ్రంగా పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఆ యుద్ధంలో భారతదేశానికి చెందిన దాదాపుగా ఇరవై మంది సైనికులు చనిపోయారు. అయితే ఆ ఇరవై మంది సైనికుల్లో తెలంగాణకు చెందిన సతీష్ బాబు కూడా అమరుడయ్యాడు. అయితే ఎప్పుడైతే భారతదేశంలోని ఇరవై మంది సైనికులు మరణించారో వెంటనే భారత్ ఫిక్స్ అయిపోయింది, చైనాను వదిలే ప్రసక్తే లేదని చెప్పి భారత్ యొక్క బార్డర్ల వైపు మోహరించారు అనేక మంది సైనికులు. అయితే ఓ వైపు భారత్ సిద్ధంగా ఉన్న వేళ మరోవైపు చైనా కూడా ఇప్పుడు భారతదేశంలోని ఇరవై మంది సైనికులు మరణించారు కాబట్టి భారత్ ఎలాగో చైనాను వదలదు, ప్రతీకారం తీర్చుకుంటుంది అనే ఉద్దేశంతో అటువైపు నుంచి చైనా వైపు బార్డర్ వైపు, ఇటువైపు నుంచి భారత్ బార్డర్ వైపు అనేక మంది వేలాది మంది సైనికులు బార్డర్ లో మరణించారు. అయితే పాంగ్ గ్యాంగ్స్ తో సరస్సు, వాల్ గాల్వెన్ వాలి, డెమ్ చోక్, డెప్పాంగ్ వంటి అనేక విలువైన ప్రాంతాల్లో కొంతమంది వేలాది మంది సైనికులు యుద్ధానికి మోహరించారు. అయితే ఈ గొడవలో భాగంగానే చైనాకి చెందిన అనేక సైనికులు భారతదేశంలో చిక్కుపోయారు. అయితే ఈ సైనికుల్ని ఎలాగైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి భారత్ తన అధమ హస్తాల్లో అద్దె పట్టుకుంది. అయితే ఈ విషయానికి సంబంధించి చైనా చాలా వణికిపోయింది. ఎలాగైనా సరే మా సైనికులను మేము విడిపించుకోవాలని చెప్పి భారత్ యొక్క సైన్యాధికారితో మాట్లాడడం మొదలుపెట్టింది. ఇరు దేశాలను శాంతియుతంగా చర్చించుకుందాము, ఇరు దేశాలను శాంతియుతంగా కూర్చుని మాట్లాడుకుందాము, ఇక్కడితో ఇది ఆపేద్దామని చెప్పి చాలా ప్రయత్నాలు కొనసాగించింది. కొన్ని సంవత్సరాల వరకు భారతదేశం ఒప్పుకోలేదు. తర్వాత భారతదేశం భారతదేశంలో సైన్యాధికారులు కానీ చైనాలో సైన్యాధికారులు ఇరు దేశాల యొక్క సైన్యాధికారులు కూర్చుని మాట్లాడుకొని ఇరు దేశాన్ని ఒప్పించారు. రెండు మూడు దఫాల్లో మూడు దఫాల్లో ఇరు దేశాలకు చెందిన అంటే రెండు దేశాలకు చెందిన సైనికుల్ని ఎవరి దేశాలకు చెందిన సైనికులు వారు తీసుకెళ్లిపోయేలాగా మూడు దఫాల్లో ఇది మొత్తం క్లియర్ అయిపోయేలాగా శాంతి ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే మొట్టమొదటిసారిగా ఈ క్రమంలోనే ఇవన్నీ ఓ పక్క ఈ యుద్ధం అక్కడితో ఆగిపోయింది. ఆ తర్వాత అన్ని సర్దు సద్దుమణిగాయి అక్కడితో ఆగిపోయింది. అయితే మొట్టమొదటిసారిగా మళ్ళీ ఓసారి చైనాకి చైనాలో అడుగు పెట్టారు జై జయశంకర్ గారు. చైనాలో అడుగు పెట్టిన వెంటనే జింగ్పింగ్ ని కలిసినట్టుగా కూడా తెలుస్తుంది. జింగ్పింగ్ ఎవరు అంటే చైనా యొక్క ప్రధానమంత్రి జింగ్పింగ్ కూడా కలిశారు. కలిసిన తర్వాత అయితే మొట్టమొదటిసారిగా ఆరు సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా జయశంకర్ గారు మొట్టమొదటిసారిగా చైనాలో అడుగు పెట్టారు. అడుగు పెట్టారు, అయిపోయింది. కానీ చైనాకి ఎందుకు వెళ్లారు జయశంకర్ గారు అనే విషయం మీద డౌట్ వస్తుంది కదా. ఎస్, ఆ విషయం గురించి వస్తాను. ఆర్గనైజేషన్ కోఆపరేషన్ లో భాగంగా ప్రపంచంలో ఏ ఏ దేశాలు అయితే ఉన్నాయో ఆ దేశానికి చెందిన ప్రతి ఒక్క విదేశాంగ శాఖ మంత్రుల సమావేశం చైనాలో ఏర్పాటు చేశారు. అయితే ఆ సమావేశానికి హాజరయ్యారు జయశంకర్ గారు. హాజరైన వెంటనే తనకు చెందిన తన రౌండ్ తన రౌండ్ పార్టీకి చెందిన వాంగ్ ను కూడా కలిసినట్టు తెలుస్తుంది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాతే నేను పలానా పలానా వ్యక్తిని కలిసానని కూడా తన పోస్ట్ లో పోస్ట్ చేశారు. అండ్ అదే విధంగా జింగ్పింగ్ కలిసినట్టు కూడా తన పోస్ట్ లో పోస్ట్ చేశారు. అండ్ అంతేకాకుండా ఈ సమావేశంలో అనేక విషయాలపై చర్చించినట్టుగా కూడా ఆయన తెలిపారు. ఇండియాకి చెందిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అండ్ నరేంద్ర మోడీ గారు కూడా జిన్పింగ్ కి ఎలాగైతే శుభాకాంక్షలు తెలిపారో ఆ శుభాకాంక్షల్ని ఎలాగైతే తెలిపారో అలాగే తీసుకెళ్లి నేను జిన్పింగ్ గారికి అప్పచెప్పాను. ఆయన కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధానికి సంబంధించి అనేక విషయాలపై చర్చించాము. అండ్ ఇరు దేశాల మధ్య అంగీకారానికి అనేక విషయాలపైన అంగీకారానికి వచ్చాము. సత్సంబంధాల విషయమైన అన్ని పాజిటివ్ గానే ఉన్నాయి, నో ప్రాబ్లం, ఎలాంటి విషయాల్లో ఎలాంటి ఒప్పందాలు లేవు అని చెప్పి అన్ని విషయాలపైన చర్చించుకుంటూ వచ్చేసారు జయశంకర్. అండ్ అంతేకాకుండా ఓన్లీ అన్ని దేశ ఇరు దేశాలకు ఇరు దేశాలకు చెందిన ఓన్లీ విదేశాంగ శాఖ మంత్రులు కలవడమే మాత్రమే కాదు, ఇరు దేశాలకు చెందిన ముఖ్య అధినేతల్లో వాళ్ళ యొక్క అభిప్రాయాలు దేశాన్ని ముందరకు వేయిస్తాయి. ఇరు దేశాలకు చెందిన ముఖ్య అధినేతలు వీటిపై సుముఖంగా ఉండాలని కూడా చెప్పుకొచ్చారు. అయితే తన వాంగ్ యింగ్ తో మాట్లాడిన తన యొక్క రౌండ్ వాంగ్ యింగ్ తో మాట్లాడిన ద్వైపాక్షిక సంబంధాల గురించి కూడా ఆయన చర్చించారు. అంతేకాకుండా ఎప్పుడైతే ఇరు దేశాల మధ్య బార్డర్ లో ఇరు దేశాల మధ్య గొడవలు ఉద్రిక్తంగా మారిన పరిస్థితుల్లో ఆ ఉద్రిక్తత పరిస్థితులకు శాంతియుతంగా ఇరు దేశాలు ఎలాగైతే శాంతియుతంగా నెలకొల్పబడ్డాయో, ఇరు దేశాలు ఎలాగైతే శాంతి శాంతియుతంగా చర్చలు సమస్య సమస్యను పరిష్కరించుకున్నాయో అదే చాలా శుభకరము, అదే శుభకరమైన విషయము. దాని తర్వాత రెండు దేశాల మధ్య అన్ని చాలా శుభంగా సుముఖంగానే జరుగుకుంటూ వస్తున్నాయి. ఇరు దేశాల మధ్య అనేక ఒప్పందాలు జరుగుకుంటూ వస్తున్నాయని చెప్పుకొచ్చారు. ఎప్పుడైతే భారత్ కి పాకిస్తాన్ కి మధ్య యుద్ధం జరిగిందో, పాకిస్తాన్ కి చైనా ఎలాగైతే సపోర్ట్ చేసిందో అదే విషయాన్ని చైనాలో అడుగుపెట్టిన భారతదేశానికి చెందిన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ చైనాలో అడుగుపెట్టి పాకిస్తాన్ ని విదూషంగా విదూషించారు, దూషించారు, విపరీతంగా దూషించారు. ఎవరి ముందు? చైనా ముందే. ఏమని అంటే పాకిస్తాన్ ఎప్పుడైతే భారతదేశంలో అడుగుపెట్టి ఉగ్రవాద దాడి చేసిందో అది ఖచ్చితంగా ఒక ప్లాన్ ప్రకారమే చేశారు. వాటిని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ఎప్పుడు కూడా పాకిస్తాన్ చేసే ఉగ్రవాద చర్యలను మేము ఎప్పుడు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వారు మాపై దాడి చేశారు, ఉగ్రవాద చర్యలు చేశారు. మేము మా దేశంలో ఉగ్రవాదాన్ని నిర్మూలించాలని చూస్తున్నాము, కానీ వారు ఎప్పుడు కూడా ఆగట్లేదు. ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని నిర్మూలించాల్సిందే పాకిస్తాన్ అని చెప్పి కళాఖండిగా చైనా గడ్డ మీద జయశంకర్ గారు ఈ విషయం గురించి మాట్లాడుకుంటూ వచ్చేసారు. ఓన్లీ మాట్లాడడమే కాదు, నేను పాకిస్తాన్ పై విధ్వంసాన్ని సృష్టించాను. ఎప్పుడైతే పాకిస్తాన్ నా దేశంలో ఉగ్రవాదాన్ని పంపించిందో, వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారమే నా దేశంలోకి ఉగ్రవాదులను పంపించారు. కానీ నేను వదిలిపెట్టలేదు. ఖచ్చితంగా పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలని అతి దారుణంగా అంతం చేశాను, అతి దారుణంగా నిర్మూలన చేశాను, పీక కకడు వేలతో సహా పీకేశానని చెప్పుకొచ్చారు. అండ్ అంతేకాకుండా తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను మరి ఏ ఇతర ఆ విలువైన ప్రాణహాని కలగకుండా ఓన్లీ ఉగ్రవాద స్థలాలపై నేను హాని చేశాను. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ విషయంపై స్పందించాలి. ప్రపంచ దేశాలన్నీ కూడా పాకిస్తాన్ చేసే ఉగ్రవాద చర్యల గురించి అందరూ స్పందించాలి, ఉగ్రవాద చర్యలకు వ్యతిరేకంగా మాట్లాడాలని చెప్పి భారత్ యొక్క విదేశాంగ శాఖ మంత్రి చైనా జయశంకర్ గారు తన గరళకంఠం విప్పారు. ఎక్కడ? చైనాలో. ప్రపంచ దేశాలంటే ఎవరండి? ఇండైరెక్ట్ గా చైనా కూడా వస్తుంది. చైనాను కూడా ఇండైరెక్ట్ గా ఆడిపోసుకున్నారు జయశంకర్ గారు. ఎక్కడ? చైనాలోనే. చైనాలోనే చైనాను కూడా విదూషంగా విధి దూషించారు, పాకిస్తాన్ ని దూషించారు, చైనాను దూషించారు. పాకిస్తాన్ కి సాయం చేసినందుకు చైనా తప్పు ఉందని కూడా చెప్పారు. ఎవరు? జయశంకర్ గారు.